హాయ్ అందరికీ, welcome back to our channel Telugu veg flavours. ఈరోజు వీడియోలో ఈజీగా సింపుల్గా పిల్లలకి స్నాక్ ఐటమ్గా వెజ్ శాండ్విచ్ ఎలా చేయాలో చూసేద్దాము. ఇదైతే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. కొంచెం మైనీస్ మనకి ఇంట్లో ఉంటే చాలు. ఇలా సింపుల్గా బ్రెడ్ స్లైసెస్తో ఇలా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. స్కూల్ నుంచి రాగానే పాపం వాళ్ళ ఆకలికి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. మనకి ఒక్కొక్కసారి ఈవినింగ్ టైం ఉంటుంది, టైం ఉండదు. టైం లేనప్పుడు ఇలా సింపుల్గా మనం బ్రెడ్ స్లైసెస్తో ఇలా శాండ్విచ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్లో ముందుగానే సన్నగా ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే ఇలా తరిగి ముక్కలుగా పెట్టుకున్నాను. అవి బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. దాంతోపాటుగా టమాటో ముక్కలు, క్యారెట్ ముక్కలు అయితే వేసేసుకున్నాను. దీనిలో కీరా కూడా వేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర అయితే ఇలా సన్నగా తరిగి వేశాను. తర్వాత మిరియాల పొడి అయితే కొంచెం యాడ్ చేశాను. కొంచెం లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. తర్వాత దీనిలో కొంచెం మైనస్ కూడా యాడ్ చేశాను. మైనీస్ అనేది మన రిక్వైర్మెంట్ బట్టి మనం వాడుకోవచ్చు. మరీ గట్టి ముద్దలాగా కాకుండా కొంచెం బాగుండాలన్నమాట. మనకి బ్రెడ్కి అతుక్కోవాలి, బ్రెడ్లోంచి పడిపోకుండా మనం ఈ టెక్స్ దీన్ని అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా కొంచెం కొంచెంగా మైనీస్ని ఆ ముక్కలన్నింటికి యాడ్ చేస్తూ మనం దీన్ని ముద్దగా చేసుకోవాల్సి ఉంటుంది. బ్రెడ్లో వచ్చేసి మనకి శాండ్విచ్ బ్రెడ్ అయితే తీసుకోవాలి ముందుగా. ఇక్కడ నేను కొంచెం పిల్లలకి నోటికి బాగుంటుందని చెప్పి టొమాటో సాస్ అయితే నేను ఇక్కడ కొంచెం యాడ్ చేశాను. టొమాటో సాస్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి పూర్తిగా అయితే ఇలా కలిపేసుకున్నాను. ముందుగా మనం దీన్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ శాండ్విచ్ బ్రెడ్ అయితే ఇలా తీసేసుకున్నాను. తీసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేశాను అనమాట. దానికన్నా ముందు నేను కొంచెం గ్రీన్ చిల్లీ చిల్లీ చట్నీ ఉండింది నా దగ్గర, దాన్ని బ్రెడ్కి కొంచెం అప్లై చేశాను ముందుగానే. అప్లై చేసిన తర్వాత దీన్ని అయితే నేను బ్రెడ్కి ఈవెన్గా అయితే ఇలా స్ప్రెడ్ చేసేసాను. ఇది స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక స్లైస్తో అలా అయితే కవర్ చేసేసాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇలా చేసేసుకోవచ్చు. నేను చేసింది అయితే ఒక ఫైవ్ బ్రెడ్ బ్రెడ్కి అయితే వచ్చింది. అంటే మొత్తం ఇంకా కవర్ చేసిన దాంతో కలిపి మొత్తం టెన్ బ్రెడ్ స్లైసెస్ అనమాట అలా వచ్చింది. ఇలా మొత్తం ఇలా అయితే చేసేసాను అనమాట. నెక్స్ట్ దీన్ని అయితే దోశ ప్యాన్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని కొంచెం దాని మీద వేడైన తర్వాత ఇలా బటర్ అయితే యాడ్ చేసి మొత్తం ఇలా కొంచెం స్ప్రెడ్ చేశాను. బ్రెడ్ ఎంతవరకు కవర్ అవుతుందో అంతవరకు నేను బటర్ని అయితే ఇలా స్ప్రెడ్ చేశాను. నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని దీని మీద వేసుకొని మనం కాల్చుకోవాల్సి ఉంటుంది. దాన్ని ఇంకా మళ్ళీ మనం గరిటెతో అటు ఇటు తిప్పుకొని బటర్ అంతా బ్రెడ్కి పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపు ఇలా మనం తిప్పి పెట్టుకొని మళ్ళీ ఒకసారి మనం బటర్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలి బ్రెడ్కి ఈవెన్గా. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం బ్రెడ్ స్లైసెస్ అయితే ఇలా కాల్చుకోవాలన్నమాట. ఇలా నేను ఒకదాని తర్వాత ఒకటి బ్రెడ్స్ని అయితే ఇలా కాల్చుకొని ఒక ప్లేట్లో అయితే పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇలా మనం మొత్తం మరీ బాగా కాలకుండా ఇలా కాల్చుకొని బ్రెడ్ని అయితే మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కాల్చుకున్న వాటన్నింటినీ నేను ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత ఒక బ్రెడ్ని ఇలా తీసుకొని దాన్ని నైఫ్తో ఇలా మధ్యలో అయితే ఇలా కట్ చేశాను. అది శాండ్విచ్ టైప్లో మనం కట్ చేయాలి కదా, ఇలా అయితే కట్ చేశాను అనమాట. ఇలా కట్ చేసి మొత్తం రెండు స్లైసెస్గా ఇలా సపరేట్ చేశాను, శాండ్విచ్ లాగాను ఇలా సపరేట్ చేశాను. ఇలా అయితే వచ్చింది. ఇంకా ఇవి పిల్లలకైతే ఇచ్చేయడమే. కావాలంటే మనం సాస్తో ఇవ్వచ్చు, లేదంటే డైరెక్ట్గా తినేయచ్చు. ఇలా మొత్తం కట్ చేసి ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. తక్కువ టైంలో అయితే పిల్లలకి ఇచ్చే స్నాక్ ఐటమ్ అయితే బెస్ట్ ఆప్షన్ అనమాట ఇది. ఇలా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే వెజ్ శాండ్విచ్ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.